నమస్కారం. గణేశ నిమజ్జనం సందర్భంగా కొన్ని ప్రత్యేకమైన నియమాలు పాటిస్తూ వినాయక విగ్రహాన్ని నిమజ్జనం చేసినట్లయితే గణపతి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. గణేశ నిమజ్జనం రోజు పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాలను పరిశీలిస్తే ఎవరైనా సరే గృహంలో కానీ, ఇంటి ఆవరణలో కానీ, లేదా నాలుగు రోడ్ల కూడలిలో కానీ, మండపాల్లో కానీ ఎక్కడైనా సరే గణపతి విగ్రహాలను ప్రతిష్ఠించుకొని ఈ గణేశ నవరాత్రుల్లో మొత్తం పూజలు చేసి నిమజ్జనం చేసేటటువంటి సందర్భంగా ముందుగా ఉత్తర దిక్కు వైపు కూర్చొని గణపతి పూజ చేయాలి. నిమజ్జనం చేయటానికి ముందు మీరు ఇన్ని రోజులు పూజలు చేసినటువంటి గణపతి విగ్రహానికి ఉత్తర దిక్కు వైపు కూర్చొని పూజ చేయాలి. ఉత్తర దిక్కు వైపు కూర్చొని దీపారాధన చేయటం, పుష్పాలతో పూజ చేయటం, నైవేద్యం సమర్పించడం చేయాలి. ఆ తర్వాత నిమజ్జనానికి ముందు మీరు ఈ నవరాత్రుల్లో పూజ చేసినటువంటి ఆ గణపతి విగ్రహం దగ్గర ఒక ప్రత్యేకమైన మూటను సమర్పించాలి. ఆ మూటలో 4 వస్తువులు ఉండాలని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. ఆ 4 వస్తువుల్లో మొట్టమొదటిది మోదకాలు. వినాయకుడికి ఎంతో ప్రియమైన మోదకాలు తప్పకుండా ఉండాలి. రెండవది అటుకులు, మూడవది కొబ్బరికాయలు, నాలుగవది ఆవు పెరుగు. ఈ నాలుగింటిని కూడా ఒక మూటలో ఉంచి ఆ మూట కట్టి వినాయక విగ్రహం దగ్గర ఆ మూటను కూడా ఉంచి మీరు వినాయక విగ్రహాన్ని నిమజ్జనానికి తీసుకుని వెళ్ళేటప్పుడు ఈ మూట కూడా నిమజ్జనానికి తీసుకువెళ్ళండి. ఈ మూట సమర్పించడంలో ఉన్న అంతరార్థం ఏంటంటే కైలాస ప్రయాణం చేస్తున్నటువంటి గణపతిని సంపూర్ణంగా తృప్తిపరచటానికి మనం సమర్పించటమే ఈ మూటలో ఉన్నటువంటి అంతరార్థం. కాబట్టి ఈ మూటతో పాటుగా గణపతిని నిమజ్జనం చేస్తే గణపతి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ఎవరైనా సరే వినాయక విగ్రహాలు ప్రతిష్ఠించుకున్న వాళ్ళు కుటుంబ సమేతంగా నిమజ్జనానికి వెళ్ళి వినాయకుడిని నిమజ్జనం చేస్తే చాలా మంచిది. అలా వీలు కాని పక్షంలో ఇంటి యజమాని నిమజ్జనం చేసినా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. నిమజ్జనానికి ముందుగా విగ్రహానికి హారతి ఇచ్చి ఆ తర్వాత నిమజ్జనం చేయాలి. అనివార్య కారణాల వల్ల సరైన సమయంలో నిమజ్జనం చేయలేని వాళ్ళు, అంటే గణేశ నిమజ్జనం సందర్భంగా ఈరోజే విగ్రహాన్ని అనివార్య కారణాల వల్ల నిమజ్జనం చేయటం వీలు కాని వాళ్ళకి ఒక ప్రత్యామ్నాయం కూడా ఉంది. ఆ ప్రత్యామ్నాయం ఏంటంటే మీ ఇంట్లో పూజ గదిలో ఒక చిన్న వక్కను ఏర్పాటు చేసుకోండి. ఆ వక్కను సాక్షాత్తు గణపతి స్వరూపంగా భావించుకొని గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి ఆ వక్క దగ్గర దీపం పెట్టి హారతిచ్చి నైవేద్యం సమర్పించండి.
అలా వక్కకు పూజ చేసినా కూడా ఈరోజు అనివార్య కారణాల వల్ల నిమజ్జనం చేయకపోయినప్పటికీ దానివల్ల సంభవించే దోషం ఏమాత్రము మీకు కలగదు. ఆ తరువాత మీకు వీలైన సమయంలో మీరు ఏర్పాటు చేసుకున్న వినాయక విగ్రహాన్ని నిమజ్జనం చేసుకోవచ్చని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. అంటే నిమజ్జనం రోజు ఏ కారణం చేతనైనా సరే మీరు ఏర్పాటు చేసుకున్న పెద్ద వినాయక విగ్రహాన్ని నిమజ్జనం చేయటం వీలు కాని పక్షంలో ఇలా వక్కకు పూజ చేసుకొని మర్నాడు మీకు వీలైన సమయంలో అయినా సరే నిమజ్జనం చేసుకోవచ్చు. అయితే నిమజ్జనం చేసేటప్పుడు మంత్రశాస్త్రపరంగా వినాయక విగ్రహాన్ని నదిలో కానీ చెరువులో కానీ ఎక్కడైనా నీళ్ళల్లో నిమజ్జనం చేసేటప్పుడు ఒక శ్లోకం చదువుకుంటూ నిమజ్జనం చేయండి. ఆ శ్లోకం చదివి నిమజ్జనం చేస్తే గణపతి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఆ శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. గచ్చ గచ్చ సురశ్రేష్ఠ స్వస్థానే పరమేశ్వర మమ పూజా గృహీత్మేవం పునరాగమనాయ చ. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో ఉన్న అర్థాన్ని, భావాన్ని మనం పరిశీలిస్తే గచ్చ గచ్చ సురశ్రేష్ఠ అంటే దేవతలందరిలో శ్రేష్ఠుడైనటువంటి గణపతికి నమస్కారం. స్వస్థానే పరమేశ్వర, సాక్షాత్తు పరమేశ్వర స్వరూపమైనటువంటి గణపతి నీ స్వస్థానానికి నువ్వు వెళ్ళు స్వామి. మమ పూజా గృహీత్మేవం, నా పూజను స్వీకరించావు. పునరాగమనాయచ, మళ్ళీ వచ్చే సంవత్సరం వచ్చి మమ్మల్ని అనుగ్రహించు అని ప్రార్థించడమే ఈ శ్లోకంలో ఉన్న అంతరార్థం. కాబట్టి మీరు గృహంలో వినాయక విగ్రహాన్ని నీళ్లలో నిమజ్జనం చేసుకున్నా, లేదా నదిలో నిమజ్జనం చేసినా, చెరువులో నిమజ్జనం చేసినా, ఎక్కడైనా సరే నీటిలో వినాయక విగ్రహాన్ని మీరు నవరాత్రుల్లో పూజించినటువంటి విగ్రహాన్ని నిమజ్జనం చేసేటప్పుడు గణపతి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి సకల శుభాలు సిద్ధింపజేసుకోవటానికి ఏ శ్లోకం చదువుతూ గణపతి విగ్రహాన్ని నిమజ్జనం చేయాలో ఇంకొకసారి చూద్దామా మరి. గచ్చ గచ్చ సురశ్రేష్ఠ స్వస్థానే పరమేశ్వర మమ పూజా గృహీత్మేవం పునరాగమనాయ చ. శ్లోకం చదవండి, వినాయక విగ్రహ నిమజ్జనం చేయండి. గణపతి పృథ్వీతత్వానికి సంకేతం. ఆయన మట్టి నుంచి ఆవిర్భవించాడు. పృథ్వీ నుంచి వచ్చినటువంటి గణపతిని మళ్ళీ తిరిగి పృథ్వీ ద్వారా కైలాసానికి పంపిస్తున్నాం. అంటే మనలో మూలాధార చక్రం పృథ్వీతత్వంలో ఉంటుంది. ఆ పృథ్వీతత్వాన్ని చైతన్యవంతం చేసి కుండలిని శక్తిని కూడా జాగృతం చేయమని దీనిలో ఉన్న వేదాంత రహస్యంగా గుర్తించుకుంటూ గణపతి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. స్వస్తి.